గారు అసలు ఆయన పెద్దవాళ్ళకి ఇచ్చేటటువంటి ఒకసారి ఆయన అసలు ఎంత గౌరవం ఇస్తాడనేటటువంటి దానికి ఒక చిన్న వీడియో చూపిస్తాను మీకు. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుందని ఒక పాట ఉందో ఆ రకంగానే ముఖ్యమంత్రి గారు ఎంత ఎత్తుకు ఎదిగినా అసలు ఆయన ఒదిగి ఉండే విధానం చూస్తే ఒక్కొక్కసారి అసలు ఎంతో నేర్చుకుంటాం చాలామంది మాలాంటి వాళ్ళు. ఎందుకంటే చాలామంది చూస్తాం మనం గతంలో మామూలుగానే మెగాస్టార్ చిరంజీవి అనేటటువంటి వ్యక్తి ఆయన ఎంత హోదా ఉన్నా ఎంత ఎత్తుకెదిగినా ఆయన చాలా ఒదిగి ఉంటాడు. ఆయనను చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతుంటారు. ఎందుకంటే కొంతమందిని చూస్తుంటాం ఏం లేకుండా కానీ ఎగిరెగిరి పడతారు. దానికి ఉదాహరణ బన్నీ, ఏదైతే అల్లు అర్జున్ ఉంటాడో ఆయనను చూస్తుంటాం. పెద్దవాళ్ళకు మర్యాద ఇయ్యడు ఎట్లా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంటాడు. కానీ ముఖ్యమంత్రి Revanth reddy గారు అసలు ఆ చిరంజీవి మనిషినే కొల్లగొట్టిండు. ఒకసారి మన చిలుకూరు దగ్గర ఒక పార్కు ఓపెనింగ్కి ముఖ్యమంత్రి Revanth reddy గారు, చిరంజీవి, చాలామంది పెద్దవాళ్ళు వచ్చారు. ఒకసారి మీరు చూడండి. గతంలో కూడా చిరంజీవి కేసీఆర్ని కలిసినప్పుడు కావచ్చు, అదే రకంగా జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు అక్కడ వాళ్ళ అహంకారం, వాళ్ళ సంస్కారం మనకు కనబడ్డది. అయినా కానీ మెగాస్టార్ చిరంజీవి తన హోదాని, తన గౌరవ అంతా ఉన్నా కానీ వాళ్ళ దగ్గర ఒదిగి ఉంటే దాన్ని వాళ్ళు కొంత చులకన తీసుకొని ఇంకా అహంకారాన్ని ప్రదర్శించారు. ఒకసారి మీరు చూడండి, వీడియో చూడండి. అహంకారం, కేసీఆర్ అహంకారం చూడండి ఒకసారి. నిలబెట్టి మాట్లాడుతుండు సినిమా వాళ్ళని. దొరపాలన ఇది ప్రజాపాలన. చూడండి ఎంత గౌరవం ఇస్తుండు చిరంజీవికి ముఖ్యమంత్రి Revanth reddy గారు. మామూలుగా అయితే అన్నిట్లో ముందు వీళ్ళు ఉంటారు. ఆ పార్క్ ఓపెనింగ్ కూడా ముఖ్య అతిథిగా, సరే ఆయన ఏజీ మెగాస్టార్ కన్నా చిన్నది ఉండొచ్చు, కానీ ఆయన హోదాలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రోటోకాల్ ప్రకారమైన ముఖ్యమంత్రి హోదా చాలా పెద్దది. ఆ పార్కును ఓపెన్ చేయమని రేవంత్ రెడ్డిని ముఖ్య అతిథిగా అక్కడ వాళ్ళు నిర్వాహకులు పిలిస్తే ఆ పార్కుని కూడా చిరంజీవితో Revanth reddy ఓపెన్ చేయించిండంటే ఎంత గౌరవము, ఎంత సంస్కారము. దాన్ని చూసి అసలు మాకే ఒక్కొక్కసారి జలసీగా ఫీల్ అవుతాం. ఇంత ఒదిగి ఉండడం ఏంది అసలు, ఇంత సింప్లిసిటీ మెయింటైన్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, అరుదు అసలు ఈ రకంగా మెయింటైన్ చేయడం. అసలు ఆయన సంస్కారానికి మెగాస్టార్ చిరంజీవి ఫిదా అయిపోయిండు. ఆయనకిచ్చే గౌరవం పెద్దవాళ్ళు అంటే అంత గౌరవం Revanth reddy గారికి.
చాలామంది కొత్తగా పాలిటిక్స్లోకి వచ్చే వాళ్ళు కూడా ముఖ్యమంత్రి Revanth reddy గారిని చూసి అనేక విధాలుగా చాలా క్వాలిటీస్ ఆయన దగ్గర ఉంటాయి. ఎవరిని ఏ రకంగా మాట్లాడాలి, ఎవరిని నొప్పించడు, పెద్దవాళ్ళకి ఏ రకంగా గౌరవం ఇవ్వాలి, చిన్నవాళ్ళని ఏ రకంగా చూడాలి, ఏ రకంగా ఆకట్టుకోవాలి, తన హోదాని, తన పదవిని, తన పలుకుబడిని అన్నిటి పక్కన పెట్టి ముఖ్యమంత్రి ఆ చిరంజీవి గారి మనస్సునే గెలిచిండు అంటే ఆలోచన చేయండి. ఎక్కడ నెగ్గామో కాదు, ఎక్కడ తగ్గామో అనేటటువంటి ఒక డైలాగ్ గుర్తుకొస్తుంది. నెగ్గడం వల్ల పెద్ద దాంట్లో మనం సాధించేది ఏముండదు, కానీ తగ్గితే నెగ్గడం వల్ల మన ఆత్మకు బాగా అనిపించవచ్చు, వాని మీద నేను గెలిచిన అనుకోవచ్చు. కానీ తగ్గడం వల్ల ప్రజల యొక్క మన్ననలు పొందుతాం, వాళ్ళ గుండెల్లో మనం చిరస్థాయిగా నిలిచిపోతాం. అదే మామూలుగా చిరంజీవి పాటిస్తుంటాడు. ఆయన ఎంత హోదా ఉన్నా మ్యాక్సిమం ఆయన తగ్గి ఉంటాడు. పెద్దవాళ్లకు, హోదాలకు, పదవులకు చాలా గౌరవం ఇస్తారు చిరంజీవి. ఈ విషయంలో మాత్రం అసలు చిరంజీవికి ఇప్పటి వరకు చిరంజీవిని ఎవరు విమర్శించరు. కానీ చిరంజీవికే అంత, చిరంజీవికి పోటీగా Revanth reddy గారు తగ్గి ఆయన గౌరవం ఇవ్వడం చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. ఇది రైట్. వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన